సైనికుడిని. ఒక 4 ఎకరాల 90 సెంట్లు రొయ్యల చెరువు భూమి ఉందండి. దాని నిమిత్తం ఇప్పుడు గవర్నమెంట్ వారు అప్సడా అని, సిఏ అని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి తప్పదు అని రూల్ పెట్టారు. ఆ రూల్కి అనుగుణంగా నేను ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారికి అప్లై చేసుకుంటే వారు విఆర్ఓ సర్టిఫికేట్ కావాలన్నారు, ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్. దాని నిమిత్తం ఆ ఊరు విఆర్ఓ గారిని కాంటాక్ట్ చేశాను. ఆయన డైరెక్ట్గా 3000 రూపాయలు లంచం ఇస్తేనే కానీ సంతకం పెట్టనన్నారు. మేము ప్రిపేర్ చేసుకుని పట్టుకెళ్ళిన కాగితం పైన స్టాంప్ వేసి సంతకం పెట్టడానికి 3000 రూపాయలు అడిగారు. నాకు నచ్చలేదు. నేను చెప్పాను, నేను మిలిటరీ ఉన్నాయా, మా తండ్రి స్వతంత్ర సమరయోధుడు, నేను కూడా వ్యవస్థ పాడైపోవడానికి భాగం అవ్వడం నాకు నచ్చలేదు, నేనైతే లంచం ఇవ్వనండి అని చెప్పి, సరే వెనక్కి వచ్చేవాయని మా అసిస్టెంట్ని పంపిన అసిస్టెంట్ని వచ్చేవా వెనక్కి వచ్చి కాగితం తీసుకొచ్చి మన సంతకాలు వదిలి లంచాలు అయితే ఎట్టి బస్సులో ఇవ్వనని చెప్పి వెనక్కి వచ్చేసాను. అయితే అతనితో జరిగిన సంభాషణ నేను సెల్ ఫోన్లో ఆడియో రికార్డ్ చేశాను. ఆ తర్వాత ఇంక ఈయన్ని ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు. ఈ వ్యవస్థని ఇప్పటికే నాశనం అయిపోయిన, అవినీతి లంచాలతో నాశనం అయిపోయిన వ్యవస్థలు నేను కూడా పార్ట్ అయిపోయినా అన్న ఆ పార్ట్ అవ్వకూడదనే ఆవేదనతో మర్నాడు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, డిఆర్ఓ గారికి, డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ వారికి, ఎమ్మెల్యే గారికి, నలుగురికి ఆ కంప్లైంట్ ఇచ్చి కంప్లైంట్తో పాటు ఆడియో క్లిప్పింగ్స్ కూడా ఎవిడెన్స్ గాను విట్నెస్ గాను సబ్మిట్ చేశాను. సో ఈ లంచగొండ అవతారాలు ఎంత దారుణం అయితే నన్నే కాదు, చిన్న రైతు కూడా, ఒక అరెకరం ఉన్న రైతును కూడా ప్రతి దానికి ఒక రేట్ లిస్టు, ఈ సంతకం కావాలంటే ఇంత, ఈ సంతకం కావాలంటే ఇంత, ఆ ఇంత ఎంత అంటే 3000 రూపాయల నుంచి 1,50,000 రూపాయల వరకు డిమాండ్ చేస్తాడు. ఏం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు నేను ఎంఆర్ఓ గారికి, ఆర్డీ గారికి కంప్లైంట్ ఇచ్చాను. ఆ కంప్లైంట్ మీద ఎంఆర్ఓ గారు వెంటనే చర్య తీసుకుని ఆయన్ని బాధ్యతలను తప్పించి ఆర్డీఓ గారికి సరెండర్ చేశారు. ఓకే, సరెండర్ చేశారు. ఆయన ఆర్డీఓ ఆఫీస్లో ఉద్యోగం చేస్తున్నాడు. దీనివల్ల ఏమవుతుంది? నాకున్న కోపం, నిన్నున్న కోపం 4 రోజులకు ఉండదు. ఏ ఫిర్యాదుదారుడికైనా ఉండదు. ఎందుకంటే ఇంత ధైర్యం చేసి ఇన్ని సాక్ష్యాలు ఆధారాలు సేకరించడమే కష్టమైన పని ఒక సామాన్యుడికి, అయినా చేశాను. అటువంటి నన్నే ఇప్పుడు వీళ్ళు నన్ను నీరు కారుస్తారు. ఏమనంటే బాధ్యతలను తప్పించాం కదా, సరెండర్ చేశాం కదా అని. దానివల్ల ఉపయోగం ఏముందండి? మళ్ళీ ఇతనికి అవసరమైతే ప్రమోషన్ ఇచ్చి మరీ పోస్టింగ్ ఇస్తారు, లేదనుకుంటే ఇక్కడో అక్కడో ప్లేస్ మార్చి ట్రాన్స్ఫర్ చేస్తారు. దానివల్ల ఏమవుతుంది, ఈ తోటి ఉద్యోగస్తులందరికీ ఇది ఒక మంచి ఎగ్జాంపుల్ అయిపోతుంది. ఎవడేం పీకుతాడే మమ్మల్ని, ఇది కాబట్టి వెళ్తాం మేమని. అలాంటి ఇంత ధైర్యం చేసిన ఉన్న రైతులు కూడా నిరుత్సాహపడతారు. మాకు ఎందుకులే, ఆయనే చేయలేకపోయాడు, మనం ఏం చేస్తాం, మా దగ్గర సాక్ష్యాలు ఉండవు, ఆధారాలు ఉండవు, మేము అప్లికేషన్ కూడా కంప్లైంట్ కూడా రాయలేము అని వాళ్ళు నిరుత్సాహపరుస్తారు. నిరుత్సాహపరిచేటట్టు అధికారులు ప్రవర్తిస్తారు.
అది నా బాధ. సో ఇప్పుడు నేనేం కోరుకుంటున్నానంటే, అవినీతి నిర్మూలన అనేది నేను ఒక్కడిని ఏం చేయలేను సార్. నేను సముద్రంలో ఒక నీటి బొట్టుని ఎంత మాత్రమే. కానీ ఏదో కొంత కొంత ప్రయత్నం అంటూ ఎవరో ఒకళ్ళు ముందుకు రావాలని సదుద్దేశంతో ముందుకు వచ్చాను. ఎవరి మీద నాకు కోపతాపాలు ఏమీ లేవు సార్. నాకు అవసరం కూడా లేదు. ప్రశాంతమైన జీవితం గడుపుతున్నాను, రిటైర్మెంట్ లైఫ్. కానీ వ్యవస్థని అంత అధం పాతాళానికి వెళ్ళిపోతుంటూ చూడలేకపోతున్నాను, స్వతంత్ర సమరయోధుడి కొడుకుగా, మాజీ సైనికుడిగా. కాబట్టి ముందుకు రావాల్సి వచ్చింది. ఈ ఉద్యోగస్తుడిని, నా కోరిక ఏంటంటే, ఇటువంటి ఉద్యోగస్తుడిని సస్పెన్షన్, ట్రాన్స్ఫర్ కాకుండా direct dismiss from the service. Enquiry చేయండి, విచారణ కమిటీ పెట్టండి, చట్ట ప్రకారం అతను డిస్మిస్ చేయండి సర్వీస్ నుంచి. ఎందుకు నేను ఇలా డిమాండ్ చేస్తానంటే, మన ప్రభుత్వం రీసెంట్గా పోక్సో యాక్ట్లోని పోక్సో యాక్ట్ అని ఒక చట్టం ఉంది. అదే protection of children's sexual harassment సంబంధించిన యాక్ట్ అది. అందులో కొన్ని సెక్షన్స్ యాడ్ చేసి, అమెండ్మెంట్ చేసి కనీస శిక్ష 20 సంవత్సరాలు చేశారు. చాలా మంచి డెసిషన్ అది. అదే యాక్ట్, ఆ సెక్షన్ని ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో కూడా మీరు అమెండ్ చేసి ఆ సెక్షన్ యాడ్ చేయండి. 20 ఇయర్స్ ఎవరైతే లంచాలు తీసుకుని పక్కాగా దొరికారో వాళ్ళని 20 సంవత్సరాలు కనీసం జైలు పాలు చేయండి. అవినీతిలో ఎంతో కొంత తగ్గుతుందేమోనని నా బాధ అండి, నా ఆవేదన అండి.